Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఫస్ట్ మీరు పేపర్ కటింగ్ చేసుకోవడానికి మీకు ఎటువంటి బ్లౌజ్ కూడా నేనైతే చూపించట్లేదండి. నార్మల్గానే మనకి టైలరింగ్ క్లాసెస్కి వెళ్ళినప్పుడు న్యూస్ పేపర్లో మనకి అంటే పర్ఫెక్ట్గా ఫ్రంట్ నెక్ అలాగే బ్యాక్ నెక్ అనేది మనకి షేప్ అనేది నీట్గా రావడానికి ఫస్ట్ మాస్టర్లు ఏ విధంగా అయితే చూపిస్తారో సేమ్ అదే ప్రాసెస్లోనే మీకు నేను ఇక్కడ పేపర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. మీరు ఎక్కడికైనా టైలరింగ్ క్లాసులకు వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎప్పుడైనా సరే హుక్స్లు కాజాలు అనేటివి నేర్పిస్తారు కదండి. నేను ఈరోజు అయితే టైలరింగ్ క్లాస్ day 3 అండి ఇది. నేను మీకు ఆల్రెడీ 2 వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఫస్ట్ వచ్చేసి హుక్స్లు కాజాలు ఏ విధంగా కుట్టడం నేర్చుకోవాలి, సెకండ్ వచ్చేసి హెమ్మింగ్ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఇంతవరకు ఎవరైనా ఆ వీడియోస్ చూడకుండా ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. తర్వాత వచ్చేసి టైలరింగ్ క్లాస్లో day 3లో అయితే మీకు పేపర్ కటింగ్ని చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పేపర్ కటింగ్కి కావాల్సిన మెటీరియల్ ఏంటో మీకు చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి సిజరు, తర్వాత టేప్, చాక్ పీసు ఇవి కావాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఎటువంటి బ్లౌజు లేకోకుండా మనం టేప్ ద్వారాతో మనకి ఒక క్లారిటీ కోసం మాత్రమే ఈ మెజర్మెంట్స్ తోటి మీకు షేప్స్ అనేటివి నీట్గా ఎక్కడ ఖర్చులు పడుకోకుండా నీట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలని మాత్రమే ఈ వీడియోలో అయితే పేపర్ కటింగ్ చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మీరు ఈ పేపర్ని ఎలా హోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా న్యూస్ పేపర్ వచ్చింటుంది కదండి. న్యూస్ పేపర్ అయితే మనకి ఇలా వచ్చింటుంది. దీన్ని మనం 4 లేయర్స్గా హోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మిడిల్లో ఈ విధంగా మనకు హోల్డ్ చేస్తుంటుంది. దీన్ని ఈ విధంగా ఇలా ఓపెన్ చేసి, ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఇలా అనేది మనం మిడిల్లోకి హోల్డ్ చేసుకోవాలి. ఇలా హోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఉన్నదాన్ని ఈ విధంగా 4 లేయర్స్గా మనం హోల్డ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే వీడియోని 1కి 2 సార్లు చూడండి, మీకు క్లారిటీగా అనేది అర్థమవుతుంది. ఈ విధంగా 4 లేయర్స్గా హోల్డ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటాయి కదా, ఈ 2 లేయర్స్ హోల్డింగ్లో ఉన్నాయి. ఇవి చూసారు కదా, ఈ హోల్డింగ్స్ అనేటివి మన వైపు ఉండాలి. ఇక్కడ హోల్డింగ్ ఉంది కదా, ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్ పై వైపున ఉండాలి. అలాగే ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇవి మనకి ఈ కింద వైపు ఉన్న హోల్డింగ్స్ అనేటివి రైట్ సైడ్ ఉండాలి. ఇక్కడ ఈ సైడ్ ఉన్న ఓపెన్స్ వచ్చేసి ఆపోజిట్ ఉండాలి. ఇప్పుడు మీకు చెప్పింది అర్థమైంది కదండి. ఈ విధంగా పేపర్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్ అంతా పైన మార్కింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా పై వైపున హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఫస్ట్ మనము ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ని డ్రా చేసుకుందాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి డౌన్కి ఈ విధంగా ఫ్రంట్ నెక్ అనేది 5 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా ఇక్కడ మనం పై వైపున ఎక్కడైతే హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నామో అక్కడ నుంచి టేప్ పెట్టేసి 5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక ఫ్రంట్ నెక్ వెడల్పు అయితే తీసుకుందాం. ఫ్రంట్ నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఈ విధంగా 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ ఒక చిన్న బాక్స్ లాగా అయితే డ్రా చేసుకుందాం. ఇక్కడ మనం 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక బాక్స్ లాగా ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా, హాఫ్ ఇంచ్ అంటే ఒకటిలో సగం, ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా నెక్ రౌండ్ తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డ్రా చేసేసాం కదా, ఇప్పుడు షోల్డర్ ఎంత ఉండాలి మనకి? ఇక్కడ మనకి ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఫ్రంట్ నెక్, ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్, 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న దగ్గర ఈ విధంగా టేప్ పెట్టేసి కిందకి మనకి చంక డౌన్ అనేది ఇప్పుడు మార్కింగ్ చేసుకుంటున్నాం. చంక డౌన్ వచ్చేసి 4.5 ఇంచ్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలి. చూసారు కదా, సేమ్ ఇక్కడ కూడా ఈ విధంగా ఒక బాక్స్ లాగా అయితే ఈ విధంగా డ్రా చేసుకున్నాం. ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకున్నాం మనము? 3 ఇంచెస్ తీసుకున్నాం. ఇక్కడ నెక్ ఫ్రంట్ నెక్కి ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ తీసుకున్నాం. ఇంకా ఫ్రంట్ నెక్ పొడవు 5 ఇంచెస్ తీసుకున్నాం. ఇది 4.5 చంక డౌన్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక 1 ఇంచ్ అంతా మార్కింగ్ చేసుకోవాలి. చంక రౌండ్ కోసం 1 ఇంచ్ అంతా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది రౌండ్గా నీట్గా రావాలి. ఈ విధంగా ఇక్కడ 1 ఇంచ్ రౌండ్ కోసం 1 ఇంచ్ తీసుకున్నాం. ఈ విధంగా చంక అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పొడవు ఇక్కడ పైన మనం ఆల్రెడీ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా ఇక్కడ ఎగ్జాక్ట్గా టేప్ ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడికి నేను ఒక 10 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. 10 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నా. ఎంత? 10 ఇంచెస్ దగ్గరికి చెస్ట్ పొడవుని 10 ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసి పెట్టుకున్నా. ఇలా 10 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకున్న దాన్ని మీ దగ్గర స్కేల్ ఉంటే ఈ విధంగా స్ట్రైట్గా అనేది ఒక లైన్ డ్రా చేసేయండి. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ చూసారు కదా, వీడియోలో ఒకసారి నీట్గా గమనించండి. ఇక్కడ ఒక మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి పైకి 1 ఇంచ్ అంతా మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ దగ్గరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మార్కింగ్ అనేది కలిపేయాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పొడవు ఎంత? 10 ఇంచెస్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత తీసుకుందాం మనము? 1 ఇంచ్. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది కదండి. ఇది ఫ్రంట్ పార్ట్ పొడవు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని కటింగ్ చేసేద్దాం. ఫస్ట్ నెక్ పార్ట్ని కట్ చేద్దాం. మనం ఎగ్జాక్ట్గా ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో దాని మీదనే సిజర్ అనేది మీరు ఎప్పుడు కూడా కట్ చేసేటప్పుడు ఖర్చులు ఖర్చులు అనేది పీస్ అనేది రాకూడదు. మీకు ఎన్నిసార్లు ఖర్చు వస్తే అన్నిసార్లు అనేది మీరు ఇంకా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసేసుకోండి. మీలో మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ Ravi Jaya fashans ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఇటువంటి మంచి మంచి వీడియోల్ని చూపిస్తూ ఉంటాను. ఇదైతే క్రాస్ బెల్ట్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేస్తాం కదా. ఇప్పుడు మనకి ఇక్కడ మీరు ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనం చంక డౌన్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక 1.5 ఇంచ్ అంతా ఈ విధంగా 4 లేయర్స్ కూడా 1.5 ఇంచ్ అంతా 4 లేయర్స్ కూడా కట్ చేసుకోవాలి. తర్వాత కింద లేయర్స్ అంటే ఫ్రంట్ పార్ట్ ప్లస్ బ్యాక్ పార్ట్ని సపరేట్ సపరేట్ చేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం 1.5 ఇంచ్ అంతా 4 లేయర్స్ కూడా కట్ చేసాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పై పార్ట్ మాత్రమే 2 లేయర్స్ అనేటివి తీసుకోవాలి. 2 లేయర్స్ తీసుకొని ఈ విధంగా ఇప్పుడు మనము ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ పైన ఉన్న 2 లేయర్స్ మాత్రమే కట్ చేసుకుంటున్నాం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ లేయర్స్ మాత్రమే కట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మీరు మార్కర్ తీసుకొనేసి ఇక్కడ చూపించిన విధంగా ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ ఒక 2 ఇంచెస్ వదులుకునేసి ఇక్కడ మిడిల్లో మాత్రమే బ్యాక్ పార్ట్కి మీరు ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది తీస్తుంటారండి. కానీ నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని అంతా కూడా లోత్ అంతా ఒకేసారి కట్ చేసేసి తర్వాత బ్యాక్ పార్ట్ అనేది కొంచెం అనేది హైట్ పెంచుతాను. ఈ విధంగా హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసుకుని ఈ విధంగా కలిపేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకుందాం. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి టక్సులు ఫ్రంట్ పార్ట్కి టక్సులు అనేటివి పెట్టుకోవాలండి. టక్సులు పెట్టుకోవడానికి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా స్ట్రైట్గా తీసుకుంటే మనకి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ హుక్సులు పట్టి కాజా పట్టింది కదా, ఇక్కడ మిడిల్కి ఈ విధంగా హోల్డ్ చేసుకునేసి ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత ఇవి ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనము చంకలో కూడా ఒక చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలాగా ఈ విధంగా టక్స్లు పెట్టుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఈ పేపర్ ఇలాగే ఉంటుంది కదా, దీనికి స్ట్రైట్గానే మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా ఆల్రెడీ. అలాగే ఇక్కడ కూడా అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి హాఫ్ ఇంచ్. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పైన హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ని ఈ విధంగా మనకి ఎంత పొడవు కావాలో బ్యాక్ నెక్ మనకు అంత మార్కింగ్ చేసుకున్నాను. నేను ఇక్కడైతే 10 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి 10 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను నేను. అలాగే కింద బ్యాక్ నెక్కి కింద మనము పొడవు అయితే 10 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కోసం 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే 2 ఇంచెస్కి డీప్ని మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక బాక్స్ లాగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఒక చిన్న డౌట్ అయితే రావచ్చు. ఇక్కడ బ్యాక్ నెక్కి ఇక్కడ 3 ఇంచెస్ ఎందుకు తీసుకున్నారు, ఈ షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ 2 ఇంచెస్ హాఫ్ ఇంచే ఎందుకు తీసుకోవాలి అని. ఇక్కడ 2.5 ఇంచ్ 2 ఇంచెస్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే షోల్డర్ దగ్గర ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకోవడం వల్ల 2 inches plus 2.5 inches marking చేసుకోవడం వల్ల మనకి షోల్డర్ అనేది జారిపోకుండా ఉంటుందండి. కొంతమందికి షోల్డర్స్ జారిపోతున్నాయి అంటారు కదా, వారికి మెయిన్ కారణం ఇదే. ఇక్కడ మనము షోల్డర్ అనేది లెంత్ పెంచుకోవడం వల్ల ఇక్కడ లెంత్ పెంచుకోవడం వల్ల ఈ వైపుకి మనకి షోల్డర్స్ అనేటివి జారిపోతూ ఉంటాయి. ఈ విధంగా మనం షోల్డర్కి తక్కువ తీసుకొని ఇక్కడ నెక్కి కింద వైపున, బ్యాక్ నెక్ కింద వైపున ఎక్కువగా 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి డీప్ అనేది పెరుగుతుంది, ప్లస్ ఇక్కడ షోల్డర్ అనేది జారిపోకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత కూడా దీన్ని కూడా మనం నీట్గా అనేది కట్ చేసుకుందాం. చూసారు కదా మనకి ఎంతగా నీట్ పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు చూసారు కదా, ఇది బ్యాక్ పార్ట్ మనకి ఎంత నీట్గా వచ్చిందో బ్యాక్ పార్ట్. ఈ విధంగా రావడం వల్ల మనకి షోల్డర్స్ అనేటివి జారిపోకుండా ఉంటాయి. ఇది ఫ్రంట్, ఈ క్రాస్ బెల్ట్, ఇంతేనండి. ఇప్పుడు వచ్చేసి మీకు హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా ఒక వెడల్పాటి పేపర్ తీసుకోండి. ఈ విధంగా అయితే హోల్డ్ చేసుకోండి. ఈ విధంగా తీసుకున్న న్యూస్ పేపర్కి హోల్డింగ్స్ మన వైపు ఉండాలి, పై వైపున ఓపెన్స్ లెఫ్ట్ సైడ్ ఉండాలి, అలాగే ఈ ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మనకి 1 ఇంచ్ ఫస్ట్ 1 ఇంచ్ అనేది కుట్లలోకి తీసుకోవాలి. మనకి హ్యాండ్ పొడవు నేనైతే 5 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడికి 5 ఇంచెస్. మనకి ఆ కుట్లలోకి ఇక్కడ హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ అయితే చాలా సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ మెజర్మెంట్ ఎంత ఉందో అది తీసుకోవచ్చు, లేదా మనకి క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి నీట్గా ఇక్కడ మనము ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా ఒక చిన్న కర్వ్ షేప్ ఇచ్చుకుంటూ ఇట్లా హ్యాండ్ అనేది డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఈ విధంగా డౌన్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ 4 లేయర్స్ని కూడా ఈ విధంగానే కట్ చేసేయాలి.
ఇక్కడ ఈ మిడిల్లో హ్యాండ్కి అనేది ఒక చిన్న టక్స్ ఇవ్వాలి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం మిడిల్లో ఎక్కడైతే టక్స్ పెట్టుకున్నామో అక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు ఇలా తీసుకొని ఇక్కడ నుంచి మనకి హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసుకోండి. ఇలాగా ఈ విధంగా డౌన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఈ విధంగా టక్స్ పెట్టుకోవడం వల్ల మనకు ఈ ఫ్రంట్ ఇది వచ్చేసి హ్యాండ్కి డౌన్ తీసుకున్న పార్టే మనకి ఫ్రంట్ సైడ్ వేసుకోవాలని చెప్పేసి గుర్తు కోసం ఒక టక్స్ అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పేపర్ కటింగ్ అయితే కట్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసి మనకి hands, front, back part, cross belt. ఇప్పుడు మీకు టేప్ తోటి మనకి మాస్టర్లు స్టార్టింగ్లో నేర్పించే విధంగా అయితే మీకు చూపించానండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీ ఆల్తి బ్లౌజ్ తోటి మీరు టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని మీ మెజర్మెంట్స్తో పేపర్ కటింగ్ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి, అలాగే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఇక్కడ చూస్తూ నీట్గా గమనించండి. ఈ విధంగా సిజర్ తోటి మీరు కటింగ్ చేసేటప్పుడు ఎక్కడ కూడా ఖర్చులు అనేటివి పడకూడదు. ఖర్చులు అనేటివి పడ్డాయనుకోండి మీకు ఇంకా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది రాలేదు అని అర్థం. నాకు టైలరింగ్ నేర్పించేటప్పుడు ఎక్కడైనా సరే ఈ విధంగా పేపర్కి చిన్న చిన్న ఖర్చులు అటు కానీ అటు పడుతుంటే ఎగ్జాంపుల్కి మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా కొన్ని ఇక్కడ అయితే పేపర్స్ ఈ విధంగా లేచినట్టున్నాయి కదా, ఈ విధంగా ఒక అక్కడక్కడ ఏమన్నా కూడా మనకి ఈ విధంగా ఖర్చులు పడినాయనుకో, మాకు మాస్టర్ గారు మళ్ళీ పేపర్ కటింగ్ ఈ విధంగా ఖర్చులు కనపడుకోకుండా ఉండేంత వరకు కూడా పేపర్ కటింగే చూపించేవాడు. మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మనకి స్టిచ్చింగ్ ఎంత ఇంపార్టెంటో కటింగ్ కూడా అంతే నీట్గా ఉండాలి. అందుకనే మ్యాక్సిమం అందరికి కూడా స్టార్టింగ్లో పేపర్ కటింగే చూపిస్తారు. మీరు కూడా ఒకటికి రెండు సార్లు వీడియోని గమనిస్తూ నీట్గా పర్ఫెక్ట్గా క్లారిటీగా అనేది మీరు కటింగ్ అయితే చేయాలి. ఇక్కడ వచ్చిన విధంగా అయితే ఖర్చులు రాకోకుండా మ్యాక్సిమం చూసుకోండి. ఇక్కడ మీరు ఫ్రంట్ సైడ్ చూస్తున్నట్లయితే చూసారు కదా, ఎక్కడ ఒక చిన్న ఖర్చు కూడా లేదు. ఈ విధంగా పర్ఫెక్ట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి రెండు సార్లు చూస్తే సరిపోదండి, మనకి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రాక్టీస్ చేస్తూ ఉండడం వల్ల మీకు కటింగ్ అనేది మైండ్లో గుర్తు పెట్టుకుంటారు. మనం దేనికి ఎంత తీసుకోవాలి, ఏ పార్టీకి ఎంత మెజర్మెంట్ ఉండాలని చెప్పేసి మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా మీకు మైండ్లో అలాగే గుర్తుండిపోతుంది. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thanks friends. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Ravi Jaya ఫ్యాషన్స్ని. Thanks for watching friends.